హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మన ఛానల్ first time చూసిన వాళ్ళైతే ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని అయితే కొట్టండి ఫ్రెండ్స్. మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో ఫ్రెండ్స్ మీకు ఆల్ నోటిఫికేషన్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే వాళ్ళైతే ఫ్రెండ్స్ వేడి వేడిగా అయితే పూరీలు అయితే చేసే ఫ్రెండ్స్. పూరీలోకి అందులోకి కాంపిటీషన్ అయితే చికెన్ కర్రీ అయితే చేసే ఫ్రెండ్స్. అలాగే first time అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే మా ఆవిడ కూడా అయితే ఇక్కడైతే లేదు ఫ్రెండ్స్, ఊరికైతే వెళ్ళున్నది. అందుకోసం అయితే ఇవాళ తినాలనిపించింది ఫ్రెండ్స్. అందుకే పూరీలు అని చెప్ అందులోకైతే చికెన్ కర్రీ అయితే చేసే ఫ్రెండ్స్. అలాగే టేస్ట్ మటుకు ఫ్రెండ్స్ బాగానే కుదిరింది. అలాగే మన ఛానల్ని ఎవరైతే first time చూస్తున్నారో ఫ్రెండ్స్, వాళ్ళు కూడా తను ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చిన పాటు మాకు కూడా కొంచెం మోటివేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మోటివేషన్ వచ్చినాక మన లైక్ ఇచ్చిన దానివల్ల ఫ్రెండ్స్ యూట్యూబ్ ఛానల్ అయితే మా ఈ వీడియోని అలాగే ఫ్రెండ్స్ మన వీడియోలు అయితే చూస్తున్నారే కానీ ఫ్రెండ్స్ లాస్ట్ వరకు అయితే ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్, స్కిప్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మమ్మల్ని కూడా ఫ్రెండ్స్ మీ సబ్స్క్రైబర్లు అందరూ ఫ్రెండ్స్ మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే first time చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే.